టీఆర్ఎస్ తో ఎలాంటి జట్టు కట్టడానికి అవకాశం లేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాదులో నివసిస్తున్న వాళ్లకు టీఆర్ఎస్ తో అవసరం ఉందేమో కానీ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న 5 కోట్ల ప్రజలకు టీఆర్ఎస్ మీద కోపము చల్లారలేదు. 14 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమ సందర్భంలో వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కించపరిచే విధంగా, ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా కేసీఆర్ తిట్టిన తిట్లు ఇంకా వాళ్ళ చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో టీఆర్ఎస్ కు ఒక్క ఓటు కూడా లేదు. congress party ఎంత దెబ్బతిన్నా 5-6% ఓట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు గెలుపోటములు మొత్తం 1-2%తోనే నిర్ణయం జరుగుద్ది. బీజేపీతో బయటికి వచ్చినప్పుడు 5-6% ఓట్లున్న కాంగ్రెస్ పార్టీతో చంద్రబాబు నాయుడు గారు జట్టు కట్టడానికి స్పష్టమైన సంకేతాలనే వారు మొన్న ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలంటే కేంద్రంలో ప్రత్యామ్నాయంగా ప్రత్యేక హోదాతో పాటు నిధులిచ్చే పార్టీతోనే చంద్రబాబు నాయుడు గారు కలిస్తే ఆ కలయికతోనే రాజకీయ ప్రయోజనము, ఆ రాష్ట్రానికి ఆర్థిక ప్రయోజనము చెందుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్ కదలిక కాంగ్రెస్ పార్టీతో కలవడానికని నిఘా అధికారులు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు నరేంద్ర మోడీ గారికి నాగ్పూర్లో ఉన్న పెద్దలకు నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితిలో నాగ్పూర్లో ఉన్న పెద్దల్ని ఢిల్లీలో కేసీఆర్ గారు రహస్యంగా కలిసి ఇప్పుడు మా మీద, మా కుటుంబం మీద పెడుతున్న కేసులను ఆపించవలసిందిగా అభ్యర్థిస్తే నాగ్పూర్లో ఉన్న పెద్దలు దక్షిణ భారతదేశంలో congress party బలోపేతం అవుతుంది. కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కేరళలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండే 125 సీట్లల్లా దాదాపుగా 70 నుంచి 100 సీట్లు ఈరోజు బీజేపీ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి జమ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అంటే కాంగ్రెస్ కు దక్షిణాది రాష్ట్రాలలో 100 పార్లమెంట్లు సీట్లు వస్తే ఉత్తరాది రాష్ట్రాల్లో మిగతా పార్టీలు, పక్షాలు ఏవైతే ఉన్నాయో అది ఎస్పీ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, నితీష్ కుమార్ గారు కావచ్చు, లాలూ ప్రసాద్ గారు కావచ్చు, బిజు పట్నాయక్ కావచ్చు, నేషనల్ కాన్ఫరెన్స్ కావచ్చు, లేదా వివిధ రాష్ట్రాలలో ఉన్న మిగతా
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.